Hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మష్రూమ్ పనీర్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీకి కావాల్సిన ingredients mushroom, paneer, onions, tomato, పచ్చిమిర్చి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఫస్ట్ పన్నీర్ వేయించుకోవాలి, ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. కుకింగ్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిర్చి వేసుకుని తర్వాత ఉల్లిపాయల ముక్కలను వేయించాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి వేసి వేయించాలి. కొద్దిగా మగ్గిన తర్వాత టమాటో ముక్కలు వేసి టూ మినిట్స్ వేయించాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసిన మష్రూమ్ని వేయాలి. తగినంత కారం, గరం మసాలా వేయాలి. కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి కొద్దిగా వాటర్ వేసి తిప్పాలి. ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలి. Paneer mushroom curry ready అయిపోయిందండి. కర్రీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.